Hi friends, good morning. Time వచ్చి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. నాకు వంట అయిపోయింది, వంట చేయటం వంట చేయటం అయితే అయిపోయింది. దీపుకి బాక్స్ కడదామని బాక్స్ పెట్టేస్తున్నాను. Good morning. మీరు టీలు తాగారా? మేము టీ తాగేసాం. బావ షాప్కి వెళ్ళిపోయాడు, ఇవాళ త్వరగా వెళ్ళారు. నేను లంచ్ బాక్స్లోకి అయితే గోడు చిక్కుడుకాయ కర్రీ చేశాను. గోడు చిక్కుడుకాయ కొబ్బరి వేసి కర్రీ, రైస్, పెరుగు. మధ్య సాయంత్రం దీపు వచ్చేటప్పటికి లేట్ అయిద్దంట, అందుకని సాయంత్రానికి అరటిపళ్ళను ఒక యాపిల్ వేస్తున్నాను. లేట్ అయిద్ది అన్నాడని ఈవినింగ్ తినటానికి. మా దీపు లంచ్ బాక్స్ చూడండి ఎంత పెట్టుకుంటాడో. ఇంతేనండి తన లంచ్, ఎక్కువ తినడం. అంతకంటే ఎక్కువ అన్నం పెట్టాము గొడవ చేసేస్తాడు. ఇంకా ఆ అన్నమే ఎక్కువ అంటాడు అసలు. ఇదేమో పెరుగన్నానికి, ఇదేమో మామూలుగా కూర అన్నానికి, ఇదేమో పెరుగు దీంట్లో వేసేస్తున్నా. దీపు రెడీ అవుతున్నాడు. సాల్ట్ కూడా ఇందులోనే వేసేస్తా. ఇంకా దీపు లంచ్ బాక్స్కి అయితే ఇవ్వండి ప్రిపరేషన్. కర్రీ కూడా ఇందులోనే వేసేస్తాను నేను ఆల్రెడీ.
తనకైతే అది సరిపోతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టినా తినడు. ఇంకా నాకు కూడా లంచ్కి ఇదేనండి మధ్యాహ్నం. ఎందుకంటే బాగా వెళ్ళిపోయారు, ఆయన తిండు. ఆయనకి ఇడ్లీ పెట్టాను ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. ఆయన ఇడ్లీ పెడితే ఇడ్లీ వదిలేసేసాడు. పల్లీ చట్నీ, వేడి వేడి ఇడ్లీ. మా ఉదయం అయితే దీపు లంచ్ బాక్స్కి అయితే ఇట్లా రెడీ చేసేసుకుంటున్నాను నేను. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగ రెడీ చేసి పెడతారు కదా. ఇది వేరే బాక్స్లో ఏదన్నా బాక్స్లో పెడతాను. అటుకలు నలిగిపోకుండా యాపిల్ కడిగి అక్కడ పెట్టేశాను కదా, ఇచ్చేస్తాను. ఇవి తీసుకొని వెళ్ళిపోతాడు ఇంకా. అదండి తన లంచ్ బాక్స్ అయితే. సరే ఫ్రెండ్స్, ఉంటాను. నాకు ఇంకా పని చాలా ఉంది, అంట్లు తోమాలి, బయట బట్టలు అవన్నీ ఉన్నాయి.
అటు చైనా విదేశాంగ మంత్రి
ఆ పనులన్నీ నేను చేసుకుంటాను. ఇవాళ అయితే పువ్వులు లేవని ఒక బెల్లం పెట్టేసి దండం పెట్టుకుని వెళ్ళాడు బావ.
ప్రక్రియను గుర్తింపు పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు సాధారణ స్థాయికి రావాలంటే సరిహద్దుల్లో శాంతి అత్యవసరమని డోభాల్ వాంగ్ యీతో చెప్పినట్లు విదేశాంగ శాఖ పేర్కొంది.
నాకు కొంచెం హెల్త్ బాగాలేదని ఆయనే చేశాడు. సరేనండి.
వాస్తవాధీన రేఖను గౌరవించాలని.